హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో పదకొండు ఎకరాల పొలం ఫ్రెండ్స్. ఈ పొలం వచ్చేసరికి ఎనభై అడుగుల మెయిన్ రోడ్డుకి ఆనుకుని అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది నిజంగా చాలా ఉపయోగపడే ఈ పొలాన్ని అమ్మకానికి అయితే పెట్టారు. ఈ ల్యాండ్ మొత్తం పదకొండు ఎకరాలు అమ్ముతున్నారు. ఇది ఎక్కడుందంటే కాకినాడ జిల్లా పెద్దాపురం దర్గా సెంటర్ ఏరియా ఉంది కదా ఫ్రెండ్స్, ఆ సెంటర్ ఏరియాలోనే జస్ట్ ఈ ల్యాండ్ దగ్గరికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ పొలం అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి సారమ సారవంతమైన నేల ఈ పదకొండు ఎకరాలు. ఈ ల్యాండ్ సింగిల్ ఓనర్, అంటే ఒకే ఒక్క రైతు పొలం ఈ పదకొండు ఎకరాలు. దీనికి ఆనుకుని రోడ్డు ఎనభై అడుగులు మెయిన్ రోడ్డు, అది తారు రోడ్డు ఫ్రెండ్స్. ఈ పదకొండు ఎకరాల ల్యాండు తారు రోడ్డు ఫేసింగే చాలా ఎక్కువ ఫ్రెండ్స్, చాలా ఎక్కువ తారు రోడ్డు ఫేసింగు. ఇది లేఅవుట్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి, అంటే ఫామ్ హౌస్లకి, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఫామ్ హౌస్లకి కొనుక్కుంటారు కదా, అలాగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి కూడా ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో బోరు సదుపాయం ఉంది, అలాగే ఇరవై నాలుగు గంటల కరెంటు సదుపాయం కూడా ఉంది. చుట్టుపక్కల మంచి ప్రశాంతమైన వాతావరణం. ఈ పదకొండు ఎకరాల పొలం మొత్తం అంతా ఇసుక నేల కాబట్టి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పొలం. ఇది మూడు పంటలు కానీ ఎన్ని పంటలైనా పండించుకునే పొలం. ఏ పంట అయినా ఈ పొలంలో పండే అవకాశం ఉన్న ఈ నేల చాలా సారవంతంగా ఉంటుంది. ఇది అతి తక్కువ రేటుకి దొరుకుతుంది ఫ్రెండ్స్, చాలా అతి తక్కువ రేటుకి దొరుకుతుంది. ఇరవై నాలుగు గంటలు మనుషులు తిరిగే ఏరియా ఇది. పెద్దాపురం దర్గా సెంటర్కి అతి దగ్గరలోనే ఈ పొలం అయితే ఉంది. ఒక్కసారి వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది ఈ పదకొండు ఎకరాలు బంగారంలా ఉంది అనేసి అనుకుంటారు ఖచ్చితంగా. దీని రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగని మాట్లాడే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా తగ్గుతారు. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఒక ఎకరం, ఒక ఎకరం అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు friends. Please subscribe Guru YouTube T V. Thank you.